Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మెగా ఫ్యామిలీకి బీజేపీ అయితే బంపర్ ఆఫర్ ఇస్తుంది. కేవలం మెగా ఫ్యామిలీకి మాత్రమే ఒక భారీ బంపర్ ఆఫర్ అయితే ఇస్తుంది. అది ఏ విధంగానంటే, ఆ ఆఫర్ అనేది ఖచ్చితంగా chiranjeevi 100కి 100% యాక్సెప్ట్ చేసినట్లయితే, అంటే chiranjeevi గారు ఖచ్చితంగా ఒప్పుకున్నట్లయితే 100కి 100% మెగా ఫ్యామిలీ అనేది ఒక భారీ బంపర్ ఆఫర్ కొట్టినట్లే. మెయిన్గా చూసుకుంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో pawan kalyan గారు ఒక బలమైన పునాదిలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో janasena పార్టీ అనేది చాలా విస్తృత స్థాయిలో ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఆయన ఒక పవర్ఫుల్ పొజిషన్లో కూడా ఉన్నారు. ఇప్పుడు రెండోది మెయిన్గా చూసుకుంటే నాగబాబు గారికి ప్రత్యేకించి కూడా రాజ్యసభ సీట్ అని చెప్పి ముందు మాట ఇచ్చారు. కానీ రాజ్యసభ సీటు బీజేపీ తీసుకోవడం వల్ల ఉన్న ఒక్క మంత్రివర్గంలో చోటు ఏదైతే ఉందో, మంత్రివర్గ స్థానం ఏదైతే ఉందో అది నాగబాబు గారికి కేటాయించండి అని చెప్పి బీజేపీ అయితే అనౌన్స్మెంట్ చేసింది. దాన్ని టీడీపీ యాక్సెప్ట్ చేస్తూ నాగబాబు గారికి రాబోయే రోజుల్లో మంత్రివర్గంలో తీసుకోబోతున్నాం అని చెప్పి చాలా క్లియర్ కట్గా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్సీలో నుంచి మంత్రివర్గంలోకి తీసుకోవడం అయితే జరుగుద్ది. ఇప్పుడు మూడో వ్యక్తి కీలకంగా చూసుకుంటే chiranjeevi గారు. మొన్న కొద్ది రోజుల కిందట విజయసాయి రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు, ఆయన రాజ్యసభ సభ్యత్వ స్థానానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ సీటు మీద ఎంతో మందికి అయితే కన్నుపడ్డది. ఇటు టీడీపీ కన్నుపడ్డది, ఇటు బీజేపీ కన్నుపడ్డది. కానీ బీజేపీలో కూడా చాలా కీలకంగా chiranjeevi కి ఆ సీట్ ఇవ్వాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. అంటే బీజేపీ హైకమాండ్ అంటే ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, లేదంటే జేపీ నడ్డా గారు కానీ, కేంద్ర మంత్రులతో సహా ప్రతి ఒక్కరు కూడా chiranjeevi గారిని బీజేపీలోకి తీసుకురావాలి, ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకురావాలని చెప్పి ఒక మంచి ఆలోచన అయితే చేస్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుద్ది అనేది మనమైతే క్లియర్ కట్గా చెప్పలేం. ఎందుకనంటే chiranjeevi గారు గతంలో ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ఒక మరపురాని మైలురాయిలాగా ఒక చేదు అనుభవాలు అయితే ఇచ్చింది. అంటే ఆయన పదవుల్లో ఉండడం, ఆయన గతంలో రాజ్యసభ సభ్యుడి కింద చేశారు, మెయిన్గా కేంద్ర మంత్రి కింద కూడా చేశారు. ఆయన చూడని పదవి అంటూ కాదు. కానీ రాజకీయాల్లో ఎందుకో ఆయనకి ఒక మాయని మచ్చలా నిలిచిపోయింది. అప్పటి నుంచి కూడా ఆయనకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పి చాలా దూరంగా ఉండడం అయితే జరిగింది. ఈ వయసులో కూడా ఆయనకు తగ్గగా సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటూ ఆయన ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే ఒక మంచి మెగా ఆఫర్ కింద, ఒక బంపర్ ఆఫర్ కింద మెయిన్గా కేంద్ర మంత్రి కింద అంటే రాజ్యసభ సీట్ ఇచ్చి కేంద్ర మంత్రి కింద chiranjeevi ని, రాష్ట్ర మంత్రివర్గంలో ప్రత్యేకించి కూడా nagababu గారిని, ఇటు మెయిన్గా pawan kalyan గారు డిప్యూటీ సీఎం కింద ఉండి 5 శాఖల కింద మంత్రి కింద ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మెగా ఫ్యామిలీ నుంచి ముగ్గురు మొనగాళ్ళు అంటే chiranjeevi గారు, nagababu గారు, pawan kalyan గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఒకే తాటి మీద రాజకీయాల్ని, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని, తెలుగు రాష్ట్ర రాజకీయాల్ని శాసించే దిశగా, అంటే వన్ సైడ్గా రాజకీయాల్లో ఒక దిట్ట కింద ఇప్పుడు వరకు కూడా ఫిలిం ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ అని అంటే ఒక మంచి పేరు, ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. వాళ్ళని మించిన నటీనటులు ఎవరు లేరు, లేదంటే గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఒక మంచి పేరు అయితే తెచ్చుకున్నారు. ఇప్పుడు రాజకీయాల్లో కూడా అదే విధంగా ఉండే విధంగా బీజేపీ అయితే ప్లాన్ చేస్తుంది. రాష్ట్రానికి ఏం కావాలన్నా కానీ chiranjeevi గారు వెంటనే కూడా దానికి సంబంధించిన పనులన్నీ కూడా అక్కడ ఢిల్లీ పెద్దలతో మాట్లాడి ఏర్పాట్లు చేయడం, ఇక్కడ రాష్ట్ర మంత్రివర్గంలో nagababu గారు తనకిచ్చిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖల మీద 100కి 100% ప్రజలకు న్యాయం చేసే విధంగా, ప్రభుత్వ పరిపాలన అనేది సరిగ్గా చూసుకునే విధంగా ఆయన ఇటు janasena పార్టీని మెయిన్గా క్యాడర్ని, అంటే మెగా అభిమానుల్ని, జన సైనికుల్ని, ఓట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా, ఈవెన్ అన్ని కులాలని కూడా pawan kalyan గారు కలుపుకుంటూ వెళ్తారు. మేజర్గా ఈ 3 ఫ్యాక్టర్స్, janasena కార్యకర్తలు, మెగా అభిమానులు అండ్ మెయిన్గా కాపు కులస్తులు, ఆ తర్వాత మిగిలిన క్యాస్ట్ సంబంధించిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీల్లో ఎవరైతే వేరే వేరే కమ్యూనిటీల్లో ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా కలుపుకెళ్ళే విధంగా pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఒక దిట్ట కింద నిలుస్తారు. అంటే దీనివల్ల ఏంటంటే బీజేపీ కూడా బలపడుతుంది. ప్రత్యేకించి కూడా ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఈ 3 పార్టీలు అంటే కూటమిలో టీడీపీ, janasena, బీజేపీ ఈ 3 పార్టీలు ఏవైతే ప్రత్యామ్నాయం కింద వైఎస్ఆర్సీపీకి ఆపోజిట్గా పోటీ చేసి, ఇంకొకసారి వైఎస్ఆర్సీపీ అనేది ఓడిపోయిందని అంటే ఖచ్చితంగా పార్టీ తీసేయడం తప్పితే వేరొక ఆప్షన్ లేదు. ఇప్పటికే కూడా చాలా ఘోర ఓటమి అనేది చూసింది. ఇప్పటికే కూడా 99% భూస్థాపితం అయిపోయింది. ఎక్కడో కొన ఊపిరి మీద వెంటిలేటర్ మీద బతుకుందని మనం అయితే చెప్పుకోవాలి. మరి 2029లో కూడా మళ్ళీ ఘోర ఓటమి అనేది చూసిందని అంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది తీసేసి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకో లేదనంటే రాజకీయ సన్యాసం తీసుకునే అవకాశం అయితే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ అప్పుడు ఒకవేళ వైఎస్ఆర్సీపీ అనేది పూర్తిగా పడిపోయినట్లయితే, అంటే లేనట్లయితే ఖచ్చితంగా రాష్ట్రంలో వన్ సైడ్గా ఇటు janasena బీజేపీ అనేది ఒకటవుద్ది, టీడీపీ ఆపోజిట్ అయినా మనం ఆశ్చర్యపోసల. లేదు అని అంటే ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఉన్నా కానీ ప్రత్యామ్నాయం కింద ప్రత్యేకించి కూడా janasena బీజేపీ అనేది చాలా బలంగా ఎదగాలి. మెయిన్గా janasena అనేది చాలా బలంగా ఎదగాలి. మెయిన్గా ఇటువైపు బీజేపీకి ఇటు సౌత్ ఇండియాలో అంటే సౌత్ స్టేట్లో ఇటు మనకి మెయిన్గా చూసుకుంటే కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ 5-6 రాష్ట్రాల్లో మెయిన్గా చూసుకుంటే బీజేపీ హవా అనేది చాలా తక్కువ, చాలా తక్కువ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ స్టేట్లలో ప్రత్యేకించి కూడా బీజేపీ అనేది బలపడాలి అని అంటే మెగా ఫ్యామిలీ అనేది ఇటు రాజకీయంగా వన్ సైడ్గా ఎదిగినట్లయితే రాబోయే రోజుల్లో చాలా బలమైన రాజకీయం చేయగలిగి ఇటు ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాల్లో అయితే ప్రత్యేకించి కూడా బీజేపీ ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకు మెగా ఫ్యామిలీ తరపు నుంచి చాలా వన్ సైడ్గా మెగా బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడానికి చూస్తున్నారు. అంటే కేంద్రంలో chiranjeevi గారిని, రాష్ట్రంలో మంత్రి కింద nagababu గారిని, మెయిన్గా రాష్ట్రానికి ఒక పార్టీకి అధ్యక్షుడి కింద, రాష్ట్రంలో కొన్ని కీలక శాఖలు ప్రత్యేకించి కూడా pawan kalyan గారి డిప్యూటీ సీఎం కింద ప్రత్యేకించి కూడా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కానీ తన అభిమానులు వీళ్ళందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి ఓట్ బ్యాంక్ అంతా కూడా వన్ సైడ్గా ఉండే విధంగా హయ్యర్ మెజార్టీతో వన్ సైడ్గా నిలబడడానికి అయితే janasena పార్టీ నిలబెట్టడం, తర్వాత బీజేపీ పార్టీ నిలబెట్టడానికి అయితే ప్రత్యేకించి కూడా బీజేపీ అయితే chiranjeevi గారిని ప్రత్యేకించి కూడా ఆ పార్టీలోకి తీసుకొచ్చి ఆయనకి కొంత సముచిత స్థానం అనేది కల్పించడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ chiranjeevi గారు యాక్సెప్ట్ చేసేటట్టు అయితే మనకి ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఖచ్చితంగా chiranjeevi గారు ఆయన ఇచ్చిన పొజిషన్ యాక్సెప్ట్ చేశారు అని అంటే మాత్రం 100కి 100% మెగా ఫ్యామిలీ అనేది రాజకీయాల్లో నెక్స్ట్ 10 to 15 years వరకు కూడా వన్ సైడ్గా రాజకీయాల్లో చాలా బలంగా నిలబడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ మెగా బంపర్ ఆఫర్ని ఖచ్చితంగా chiranjeevi గారు యాక్సెప్ట్ చేస్తేనే ఎదరకు వెళ్తుంది. లేదు అని అంటే ఇటువైపు ఆల్రెడీ pawan kalyan గారు రాజకీయాల్లో చాలా దిట్టగా ముదిరిపోయారు కాబట్టి, ఈవైపు nagababu గారిని కూడా మంత్రివర్గంలో తీసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరు రాజకీయం వాళ్ళు చేసుకుంటారు. కానీ కేంద్రంలో chiranjeevi గారు ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా తెలుగు రాష్ట్ర ప్రజలకే కానీ అభిమానులకే కానీ మెయిన్గా ఎక్కడెక్కడ ఏదైనా ప్రధాన సమస్యలు ఉన్నాయనంటే chiranjeevi గారు చాలా స్పీడ్గా ఢిల్లీ పెద్దలతో మాట్లాడి దానికి సంబంధించిన నిధులన్నీ కూడా చాలా తక్కువ సమయంలోనే విడుదల చేయించడానికి ఆయన వంతు కృషి ఆయన చేస్తారు. మరి ఏం జరుగుద్ది, మెగా ఫ్యామిలీ బంపర్ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదనేది మనమైతే చూడాలి.